వారి పూజా కార్యక్రమం. అయ్యా మన వాళ్ళు ఎవరున్నారు అక్కడ? రాజా అమ్మ అమ్మవారి పాట సత్యం. బీజేపీ అధ్యక్షులు కృష్ణారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా మన యువ నాయకులు పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దమ్మాలపాడు రమేష్ మాతాకు వర్ధిల్లాలి ఆర్యవైశ్యుల ఐక్యత, వర్ధిల్లాలి ఆర్యవైశ్యుల ఐక్యత. తర్వాత ముఖ్య అతిథులు మాట్లాడాలి, 2 నిమిషాలు క్లుప్తంగా మాట్లాడాలని కోరుతున్నాం.
ఏదో హడావుడి చేస్తున్నట్టుగా కనిపిస్తాడు, తర్వాత దాని గురించి పట్టించుకోరు. గారు పార్లమెంట్ మెంబరు అయినా కాకపోయినా ఎంపీ గారు శ్రీనివాసరెడ్డి గారు మన
అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న.
మామూలుగా ఉండే వాళ్ళకి జరిగేటువంటి మీటింగ్ ఈరోజు మధ్యాహ్నం ఈ మీటింగ్ మేము పార్టీ నుంచి తీసుకొని చేయొచ్చు అది, కానీ మేము అలా కాదు, టీడీ సాయంత్రం ఒక మీటింగ్ జరగబోతుంది. వాళ్ళు దానికి మేము చీరలు సారలు ఇస్తామన్నారు. అంటే మన వయసులో అంత చులకన అయిపోయారు. చీరలు సారలు ఇస్తే మనం పడిపోతామా, వాళ్ళేమో మా కొన్న దాంట్లో ఏదో సింపుల్గా చేసుకుంటాము అని ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగిందని తెలుసా. సురేష్ సన్మాన కార్యక్రమం ఉంది. గజమాల తీసుకురా వ్యక్తికి. అన్న మనం నీట్గా వాళ్ళకి చిరు సత్కారం చేసి పంపించాలన్న. జై జై డిజే, జై జై డిజే, జై జై సత్, జై జై మాగుంట, జై జై మాగుంట.
మీకు జస్ట్ ముఖ్యంగా రెండే రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మీరందరూ వ్యాపారాలు చేసేవాళ్ళు, మీకు ఎకనామిక్ యాక్టివిటీ అనేది మీ ఎంత ఇంపార్టెంటో మీకు తెలుసు. ఈ గత 5 సంవత్సరాల్లో ఎకనామిక్ యాక్టివిటీ అనేది ఏ పరిస్థితిలో ఉండేదని మీకు అందరికి తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా ఎకనామిక్ డెవలప్మెంట్ అనేది తీసుకుపోతారనేది మీరు ఆల్రెడీ చూస్తున్నారు. అదే విధంగా మళ్ళీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే డెవలప్మెంట్ తీసుకుపోయేదానికి అన్ని చర్యలు తీసుకుంటారు. సో మీకు ఎకనామిక్ యాక్టివిటీ అనేది డెవలప్ అవుతుంది, గ్రోత్ వస్తుంది, మీ బిజినెస్ అన్ని గ్రోత్ అవుతాయి. సో మీరు 100% సైకిల్ గుర్తుకి 2 ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటేసి మీరు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి.
మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఆర్యవైశ్యులు ఎంత సహనంతో, ఎంత శాంతియుతంగా వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళ పనులు చక్కదిద్దుకుంటూ ఉంటారు. కానీ అలాంటి ఆర్యవైశ్యులు సైతం ఈరోజు వ్యాపారాలు నష్టపరిచే విధంగా, వాళ్ళ మీద భౌతిక దాడులు చేసే విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. పేరుకు చెప్పుకోవడానికి ఆర్యవైశ్య కార్పొరేషన్ పెట్టారు, కానీ అసలు ఆ కుర్చీ ఎక్కడుందో కూడా ఈరోజు ఎవరికి తెలియదు, కూర్చునే కుర్చీ కూడా. ఇందాక సోదరుడు గుప్తా గారు మాట్లాడారు, ఆర్యవైశ్యుడు కాబట్టే అతని మీద గంజాయి కేసు వేశారు. అదే ఇంకొక వ్యక్తికి, ఇంకొక కమ్యూనిటీ అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ సాహసం చేయడు. ఇది ఒక్కసారి మీరు అందరూ గుర్తుంచుకోవాలి.
వైశ్య సామాజిక వర్గానికి ఏనాడు ఇంత పని కూడా చేయనటువంటి వ్యక్తి. అంతేకాకుండా వైశ్య సామాజిక వర్గానికి అన్యాయం చేస్తున్నటువంటి వ్యక్తి కూడా ఉన్నారంటే బాలినేని శ్రీనివాసరెడ్డి ఒక్కడే. 98లో మన శ్రీకాకుళం రవిని వైస్ చైర్మన్గా తెచ్చిన దగ్గర నుంచి వైశ్యుల మీద ఆయనకి ఏమాత్రం ఆలోచన ఉందో మన కళ్ళ కట్టినట్టు కనిపిస్తూ ఉంది. జరిగిన పరిస్థితుల్లో కూడా ఒకసారి తులసిరావు గారు ఆయన ప్రత్యర్థి, ఒకసారి సిద్ధ రాఘవరావు గారి ప్రత్యర్థి.
చిత్తా రాఘవరావు గారు నిలబడినప్పుడు కానీ, తులసిరావు గారు నిలబడినప్పుడు కానీ మన వైశ్య సామాజిక వర్గాన్ని ఎంత ఇబ్బందుల పాలు చేశాడో మీ అందరికీ తెలుసు.
తప్పకుండా కూడా కాంప్లెక్స్లో కూడా ఎవరికి ఇబ్బంది లేని పరిస్థితి మనం తీసుకొస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ పెద్ద మనిషి ఆ రోజు ఎలక్షన్ అయిపోగానే మీ అందరూ కూడా తెలుగుదేశానికి చేశారు, నేను పైన ఇప్పుడు పడగొడితే ఏం చేస్తారని చెప్పేసి కూడా మాట్లాడటం జరిగింది. ఆ రోజు మన వాళ్ళు వచ్చి చెప్పారు, ఇలా అంటున్నాడని చెప్పంటే ఒక ఇటుకరాయి కదిలి మనం అప్పుడు చూద్దామని చెప్పి కూడా నేను మన వాళ్ళకి చెప్పాను. అంత ధైర్యం అంత లేదు, మాట్లాడటం వరకే అది జరుగుతుంది తప్పితే ఎవరు కూడా జోలికి వచ్చే పరిస్థితులు ఉండదని చెప్పి కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు ఇట్లాంటి పరిస్థితులు, ఇలాంటి వ్యవస్థ ఈరోజు ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అదివరకు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా 20 సంవత్సరాల ముందు చూసేవాడు, ఏం చేయాలి, ఈ రాష్ట్రానికి మనం బైఫర్కేషన్ అయిపోయాం, అప్పుల్లో బాధల్లో బయటకు తీసుకొచ్చారు, క్యాపిటల్ లేదు, పరిస్థితులు లేదు, ఎక్కడ కూర్చొని మనం నడపాలో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఒక సమర్థవంతమైన నాయకుడు ఉన్నాడు కాబట్టి మనం ఆ రోజు amaravathi అని పెట్టుకొని ఈరోజు అసెంబ్లీ కానీ, ఒక సెక్రటేరియట్ కానీ, ఒక ఇవన్నీ కూడా ఒక రూపం తీసుకొచ్చారు. ఈ సైకో ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఆ రూపానికి 10 రూపాయలు పెట్టుంటే ఈరోజు మన క్యాపిటల్ రెడీ అయ్యేది. ఆయన కావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చేశారు కాబట్టి మనం చేయకూడదు, దాన్ని పడగొట్టాలి అని చెప్పి 3 రాజధానులు అని చెప్పి, 4 రాజధానులు అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఉండేవాళ్ళని కూరుస్తా ఈరోజు 5 సంవత్సరాలు పబ్బం గడిపాడు. మళ్ళా డబ్బులేమో 12 లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చాడు. ఆ 12 లక్షల కోట్లు ఈరోజు ఎన్ని భారాలన్నీ కూడా మన మీదే పడుతున్నాయి. ప్రతి ఒక్కటి కూడా మన మీద భారాలు పడి ఈరోజు ట్యాక్స్ రూపంలో ఎన్నో కట్టే పరిస్థితుల్లో ఈరోజు మన దగ్గర ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను.
అదేవిధంగా పార్వతమ్మ గారైనా నేనైనా మీ ముందుకు వచ్చాం. మా అబ్బాయి కూడా రామరెడ్డి కూడా మీ ముందుకు వచ్చారు. మీ సేవలోనే ఉండాలనేది మా లక్ష్యం. అది ఇప్పటికి కూడా మీరు చెప్పిన మీరు పెట్టిన ఆ అభిమానం ఇప్పుడు కూడా మర్చిపోలేదు అనేది కూడా చెప్తున్నా నేను. కాలాతీతమైంది, ఎక్కువ సమయం తీసుకోలేదు, దలుచుకోలేదు. మీకు మాకు మాగుంట కుటుంబానికి, దామచర్ల కుటుంబానికి ఎంతో అత్యుత్తమైన సంబంధం ఉన్నది. ఎందుకంటే బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ ముందే పెద్ద ఆయన ఆంజనేయులు గారు, దామచర్ల ఆంజనేయులు గారి విగ్రహం కూడా ఆవిష్కరణ చేసుకున్నాం. ఈరోజు ఎన్నికలంటే భయపడాల్సిన అవసరం లేదు. మీలోనే ఉన్నది ఆ శక్తి. మీలో చూస్తుంటే, ఉత్సాహం చూస్తుంటే ఎప్పుడెప్పుడా మే 13 వరకు మీరు ఆలస్యం కూడా అవుతుందనే ఉద్దేశం ఉన్నారు. వీలైతే సోమవారం రేపే ఓటు కూడా వేసేదానికి సంసిద్ధంగా ఉన్నారనేది చెప్తున్నాను నేను. 2 ఓట్లు కూడా బటన్ నొక్కేస్తాం మేము, cycle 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 అని ఎంతో మీకు ఉత్సాహం చూస్తూ ఉంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అనేది, అంటే కూటమి పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇక్కడ ఉన్న సమస్యలన్నీ సోదరుడు జనార్దన్ గారు వివరించారు. అప్పుడు అవన్నీ కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత తూచా తప్పకుండా ఇవన్నీ అమల్లో తీసుకొస్తాం. ముఖ్యంగా వారు చెప్పింది ఏంటంటే ఒక వాణిజ్య భవన్ లాంటిది.